అందరికీ నమస్కారం. కేతు మహాదశ చిన్నప్పుడు ఇంకా అప్పుడే పుట్టిన పిల్లలపై, నవజాత శిశువుపై ఎలా ప్రభావం ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 20-40 సంవత్సరాల మధ్యలో ఉన్న వ్యక్తులపైన కేతు మహాదశ ప్రభావం ఎలా ఉంటుందో, చిన్నప్పుడు కానీ ముసలితనంలో కానీ కేతు మహాదశ వచ్చేటప్పుడు ప్రభావం అంత ఎక్కువగా ఉంటుందనే చెప్పాలండి. ఎందుకంటే చిన్నప్పుడు చిన్నపిల్లలకి అంతగా మానసికంగా ఉండే సమస్యలు ఏమీ ఉండవండి, వాళ్ళకి ఏమీ అర్థం కాదు కూడా చిన్నప్పుడు. కేతు మహాదశ మొత్తం 7 సంవత్సరాలు ఉంటుందండి. అప్పుడే పుట్టిన చిన్నపిల్లలకు కేతు మహాదశ 7 సంవత్సరాలు పూర్తిగా ఉండాలని ఏమీ లేదు. వాళ్ళు పుట్టిన సమయాన్ని బట్టి అది డిసైడ్ అయి ఉంటుంది. కొంతమందికి 4 సంవత్సరాలు, కొంతమందికి 5 సంవత్సరాలు, కొంతమందికి 5 సంవత్సరాలు 10 నెలలు, ఇలా సమయాన్ని బట్టి అది తగ్గిపోతుందండి. కొంతమందికి పూర్తిగా అశ్విని నక్షత్రం మొదటి పాదంలో స్టార్టింగ్లోనే పుట్టుంటే వాళ్ళకి మొత్తం 7 సంవత్సరాలు కూడా ఉంటుంది. అదే అశ్విని నక్షత్రం 4వ పాదంలో పుట్టిన వాళ్ళకి చాలా తక్కువ టైం పీరియడ్ కేతు మహాదశ జరుగుతుందండి. వెంటనే శుక్ర మహాదశ వాళ్ళకి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. కేతు మహాదశలో పుట్టిన పిల్లలు ఎలా బిహేవ్ చేస్తారో చూద్దాం. ముందుగా కేతు మహాదశలో అప్పుడే పుట్టిన పిల్లలు చిన్నప్పుడైతే ఎవరితోని సరిగ్గా కలవలేరండి. ఎవరితో ఒక్కరితోనే అటాచ్ అయి ఉండిపోతారు. ఇంట్రోవర్ట్ అంటాం కదా, సేమ్ అలాగే కొంచెం ఎవరితోని కలవలేకుండా ఉండిపోతారు. ఈ దశ అయిపోయాక వాళ్ళు మాత్రం మారిపోతారండి. శుక్ర మహాదశ వచ్చాక మాత్రం వాళ్ళు నార్మల్గానే ఉంటారు. ఈ కేతు మహాదశ పీరియడ్లో మాత్రం వాళ్ళు ఎవరితోని సరిగ్గా కలవలేరు, మాట్లాడలేరు, ఎంజాయ్ చేయలేరు, ఒక్కరిగానే ఉండిపోవడం. ఒకవేళ ఎవరితోనైనా బాగా కలిసి ఉంటున్నారంటే వాళ్ళు ఎలాగోలాగా దూరం కూడా అయిపోతారండి. ఫ్యామిలీకి దూరంగా ఉండాల్సి రావచ్చు, పేరెంట్స్ మెయిన్గా మదర్కి కూడా దూరంగా ఉండాల్సి రావచ్చండి కేతు మహాదశలో పుట్టిన పిల్లలకు.
సింగిల్గా లోన్లీగా కూడా ఎక్కువగా కనిపిస్తుంటారండి. మీకు అందరికీ తెలుసు కదండి, కేతువు ఒక క్రూరమైన పాపగ్రహం. ఈ కేతు మహాదశలో ప్రతిరోజు కూడా మనం శిక్షని అనుభవిస్తూనే ఉండాలండి. అనుభవిస్తూ మనకి పాఠాలని కూడా నేర్పిస్తుంటాడు కేతు మహాభగవానుడు. కేతువు మనం పూర్వజన్మలో ఏవైతే పాపకర్మలు చేశామో ఆ పాపకర్మల్ని ఈ జన్మలో పోగొట్టే విధంగా మనకి ఆ శిక్షణ అయితే ఇస్తుంటాడండి. ఇది అయిపోయిన వెంటనే మనం శుక్ర మహాదశలో మిగతా అంతా బాగానే ఉంటుందండి. కేతు మహాదశలో చిన్నప్పుడు చిన్నపిల్లలకు ఫిజికల్ హెల్త్ సరిగ్గా లేకపోవడం, స్కిన్ డిసీజెస్ రావడం, ర్యాషెస్ లాంటివి రావడం, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉండడం, మానసికంగా ప్రాబ్లమ్స్ ఉండడం, మెంటల్ టెన్షన్స్ కూడా ఉంటాయండి చిన్నపిల్లలకి. అవి బయటకు వాళ్ళు చెప్పుకోలేరు. ఫ్రెండ్స్ కూడా ఎవరు కలవలేకపోవడం, ఎవరు వీళ్ళు కూడా ఎవరితోని మింగిల్ అవ్వలేరండి. ఫస్ట్ ఎదుటివారు బాగున్నా వీళ్ళు సరిగ్గా వెంటనే కలవలేకపోవడం కూడా మనం గమనించవచ్చు. ఇదేమీ ఆటిజం గట్టా కాదండి, కేతు మహాదశ యొక్క ఫలితాలు. కొంతమంది పేరెంట్స్ సరిగ్గా గమనించుకోరు, ఏ ఆటిజము మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటుంటారు. కానీ శుక్ర మహాదశ స్టార్ట్ అయిన తర్వాత పిల్లల్లోని మీరు మంచి మార్పుని గమనించవచ్చండి. బయట జనాలు కూడా అంటుంటారండి, ఏంటి కలవరు సరిగ్గా, సరిగ్గా ఎవరితోని మాట్లాడదు అన్నట్టుగా కొంచెం మాటలు అయితే పడుతుంటారండి ఈ పిల్లలు, కేతు మహాదశలో పుట్టిన పిల్లలు. ఈ కేతు మహాదశలో ఎవరైతే పిల్లలు పుట్టారో వాళ్ళకి నరదృష్టి కూడా చాలా ఎక్కువగా తగులుతుందండి. మెయిన్గా అశ్విని నక్షత్రంలో గట్ట పుట్టిన పిల్లలకు నరదృష్టి బాగా తగులుతుంది. పాజిటివ్ సైడ్ ఏంటంటే వీళ్ళకి స్పిరిచువల్గా చాలా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుందండి. వీళ్ళు స్పిరిచువల్గా వెళ్తే మాత్రం వీళ్ళకి పుట్టినప్పటి నుంచే స్పిరిచువల్ నాలెడ్జ్ వీళ్ళలో కొంత అయితే ఉంటుంది. దేవుడి మీద నమ్మకం చాలా ఎక్కువగా ఉంటుంది. సిక్స్త్ సెన్స్ కూడా కొంచెం వీళ్ళకి బాగా పనిచేస్తుందండి. ఎవరైతే కేతు మహాదశలో పుట్టారో వాళ్ళకి దేవుడి మీద నమ్మకం. కేతు మహాదశ అయ్యే లోపల వీళ్ళు పుణ్యక్షేత్రాలను కూడా దర్శించుకుంటారండి. కాశీ లాంటి పుణ్యక్షేత్రాలను కూడా చాలా ఎక్కువగా దర్శించుకోవడం మనం గమనించవచ్చు కేతు మహాదశ ఎండింగ్ అయ్యే లోపల.
కేతు మహాదశలో మా పిల్లలు పుట్టారు అని చాలామంది పేరెంట్స్ టెన్షన్ పడుతూ ఉంటారండి. అలా ఏం పడవద్దు. కేతు మహాదశ అయిపోయిన తర్వాత మిగిలిన దశలు శుక్ర మహాదశ, సూర్య మహాదశ ఇవన్నీ కూడా వాళ్ళ జాతక చక్రంలో శుక్రుడు ఉన్న పొజిషన్ బట్టి కూడా వాళ్ళ లైఫ్ డిసైడ్ అయి ఉంటుందండి. ఓన్లీ కేతువు మీద డిపెండ్ అయ్యి ఉండదు. కేతువు మొదటి లగ్నానికి మొదటి స్థానంలో ఉన్నప్పుడు వాళ్ళు కొంత ఇంట్రోవర్ట్గా ఉంటారండి, ఎవరితోని కలవలేకపోవచ్చు. కానీ వాళ్ళకి చాలా తెలివితేటలు ఉంటాయండి, వాళ్ళకి స్పిరిచువల్ నాలెడ్జ్ కూడా ఉంటుంది. దయచేసి అందరూ ఎవరు కూడా పేరెంట్స్ టెన్షన్ పడకండి, వాళ్ళ తర్వాత లైఫ్ బాగానే ఉంటుంది. కేతు గురించి ఇంకొన్ని విషయాలు మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. నమస్తే.